ఎంత అవుతుంది ఇప్పుడు? టైం ఎంత అవుతుంది? 12 అవుతుంది. మీకు నిద్ర పట్టట్లేదు, దయ్యాలక్కనే ఉన్నారు. కోతి కోతి పాప చూడు ఎట్లా ఆడుతుందో. ఈ వీళ్ళకైతే నిద్ర పట్టట్లేదు. రేపు స్కూల్ ఉంటే బాగుంటుండే కదా.
మేము లీవ్ పెట్టుకున్నాం మేము ఎల్లుండి.
ఎల్లుండి లీవ్ పెట్టుకున్నారా? ఈ కోతి చూడు ఆడ ఎట్లా మాట్లాడిందో. తీయట్లే మీరు. మా దిది దిది ఏంటో అది? ఈ బొమ్మలన్నీ కావాలా? ఎంత అవుతుంది టైం? ఇంత అవుతుంది. అద్దో అమ్మా, అది వద్దంటమ్మో. అది కావాలా? ఎంత అవుతుంది? అన్న మంచినే దొరికిండు పో. మంచినే దొరికిండు అన్న. టైం ఎంత అవుతుంది చిట్టి తల్లి? హాయిగా పడుకుంటావు పొద్దున. నిద్ర పట్టట్లే మీకు. రాక్షస బల్లులు. చూడు, ఈ కోతి అయితే అస్సలు నిద్రపోవట్లేదు. చిచ్చర పిడుగు అమ్మ, చిచ్చర పిడుగులు. నిజంగా ఆడ చుక్కలు చూపెట్టేసింది మేడం.
అలసిపోయింది మేడం.
అలసిపోయినా నిద్ర పట్టట్లేదు.
మీరు వెళ్ళిన వెంటనే పడుకుంటుంది అన్నారు, ఏ పడుకోలేదు.
లేదు, లైట్.